దేశ భాషలందు తెలుగు లెస్స అంటాడు శ్రీకృష్ణదేవరాయలు. నేనంటూ అన్నాను ప్రపంచ భాషలందు తెలుగు లెస్స. ఎవరి మాతృభాష వాళ్ళ గొప్పదే. ఉపాధి భాష నేను మొదటి నుంచి చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా ఇదే మాట చెప్తాను. మాతృభాషని ప్రేమిస్తూనే ఉపాధి, ఉద్యోగ భాష నేర్చుకోవాల్సిందే. ఆ విధంగా ముందుకు పోవాలి. ఇప్పటికే మనం చెప్పాం, తమిళనాడు హిందీ భాషను యాక్సెప్ట్ చేయట్లా, వాళ్ళ తమిళ్ అండ్ ఇంగ్లీష్ అడుగుతూ ఉన్నారు, అది ముందుకు వెళ్తూ ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అమిత్ షా గారు కానీ కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, మా హిందీ వాళ్ళ మాతృభాష హిందీ, ఇంగ్లీష్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఇంకా ఒక అడుగు ముందుకే సంస్కృతం అని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరి ప్రప సంస్కృతం ఉపాధి భాష కాదు, ఉపాధి కొంతమందికి సాంస్క్రిట్ ఒక సబ్జెక్ట్ ఉంటుంది ఇంటర్మీడియట్లో, సరే వాళ్ళకు ఉపాధి. కానీ యూనివర్సల్గా చూసినప్పుడు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇంగ్లీష్ లాగా ప్రపంచవ్యాప్తంగా ఉపయోగపడేటువంటి ఇది రావాలి. అప్పుడు పుస్తకాలు వచ్చి సంస్కృతం రాజభాష అయినప్పుడు సంగతి చూద్దాం. ఆ వైపుగా అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవు అనేది ఇలా ప్రశ్నార్థకంగా మారింది. అవన్నీ ముందు చూసుకుని వెళ్ళాల్సిన అవసరం అయితే వెళ్ళాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు లిపి ఉన్న భాషలు, లిపి లేని భాషలు మనకు కనిపిస్తాయి. లిపి లేని భాషలు కాలగర్భంలో ఇప్పటికే కలిసిపోయినాయి, వందలాది వేలాది భాషలు కలిసిపోయినాయి. సో ఆంగ్లం, అదేవిధంగా Mandarin, Chinese, Hindi, Spanish, French ఇలాంటి భాషలే అదే సంఖ్యలో ప్రజలు మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. భారతదేశంలో కూడా హిందీ, తెలుగు ఇట్లా మాట్లాడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇంకొక వీడియో నేను ఏ భాష ఎంతమంది మాట్లాడుతున్నాను భారతదేశంలో ఇంకొక వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను, వీడియోకి తప్పకుండా చేస్తాను అది. సో ఇది పరిస్థితి. తెలుగు భాష కూడా ఎనిమిది కోట్ల మంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. చాలా భాషలు అంతరించిపోయినాయి, కొన్ని భాషలేమో లిపి లేని అసలు కాలగర్భంలో కలిసిపోయినాయి, మరిన్ని భాషలు కేవలం మాట్లాడడానికే ఉన్నాయి. సో ఇంకొన్ని భాషలు అంతంత అంతరించడానికి రెడీగా ఉన్నాయి. భారతదేశం విభిన్న భాషలకు నిలయం. భాషా వైవిధ్యం గల భారతీయ సమాజంలో అనేక రాష్ట్రాలకు సంబంధించి అనేక భాషలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ క్రమంలోనే మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో భాషలు వాటికున్న ప్రాచీనతను చారిత్రక నేపథ్యాన్ని పెట్టుకొని ప్రాచీన హోదా ఏమని అడుగుతూ ఉన్నాయి. అందులో తెలుగు భాష కూడా అడుగుతూ ఉంది ప్రాచీన హోదా ఏమని చెప్పేసి. సో ఆలస్యమైన ఆ మైలురాయిని అధిగమించి అనుకున్న లక్ష్యం సాధించడంలో సక్సెస్ కావాలని, సక్సెస్ అయిందని భావిద్దాం భావిస్తున్నాం. సో తెలుగు ప్రజలు వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తున్నప్పటికీ యాసలో మార్పు ఉన్నది, భాష ఒకటే అయినప్పటికీ కూడా. సో భావ వ్యక్తీకరణ మాతృభాషను చేయగలరు, అది తెలుగు అనేది భావిద్దాము. సో ఇట్లాంటి పరిస్థితులు మనం చేసుకుంటూ ముందుకు పోవాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రజలు మాట్లాడే తెలుగు భాష పదకొండవ శతాబ్దంలో మొదటి తెలుగు ముద్రితమైంది, ముద్రలు వేశారని, అంటే అప్పుడు పుస్తకం ప్రింట్ అయింది అనేది. తెలుగు భాష రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే అస్తిత్వం ఉందని చాలామంది చెప్తా ఉన్నారు చరిత్రకారులు. సో ఏదేమైనప్పటికీ కూడా చారిత్రక తెలుగు చారిత్రక వైభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని అధికార భాషగా చలామణి అవుతుంది. హిందీలో హిందీ, బెంగాలీ వంటి భాషలు కూడా వాటి సరసన తెలుగు ఉందనేది మనం చెప్పుకోవచ్చు. సో బా బా దేశవ్యాప్తంగా చూసినప్పుడు తెలుగు భాష అధిక ప్రాచుర్యం ఉన్నటువంటి రాష్ట్రాలు ఇవి. ఇతర ప్రాంతాల్లో కూడా ఉపాధి రీత్యా పోయిన వాళ్ళు కూడా ఈ భాషను మాట్లాడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితులు ఉన్నాయనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సో భవిష్యత్తులో కొన్ని భాషలే మిగులుతాయని చెప్తా ఉన్నారు. అందులో హిందీ భాష, మలయాళం, తమిళం, బెంగాలీ మాత్రమే మిగులుతాయని. సో తెలుగు మిగలకపోవటానికి ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే మన భాషను మనమే తక్కువ చేసుకుంటాం, మన భాషను మనం మాట్లాడడం, మాతృభాషను పరిరక్షించుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సంవత్సరానికి ఒకసారి తెలుగు భాష దినోత్సవాలు చేసుకోవటం, ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్ ఏమో తెలుగు భాష ఉద్యమం గురించి మాట్లాడటం, ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే విద్యా సంస్థలు వాళ్ళకి సంబంధించి <laughs> ఇంగ్లీష్ ఏ ఉంటుంది, తెలుగు సబ్జెక్ట్ ఉంటుంది, సాంస్క్రిట్ పెడతారు, వాళ్ళు భాషా ఉద్యమం కోసం పనిచేస్తారట. మాతృభాష పీజీ టు కేజీ ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ పెట్టండి. ఉన్నటువంటి నాలుగు ఐదు ఆరు సబ్జెక్టులు పెట్టినప్పుడు ఒక సబ్జెక్ట్ అందులో ఇంక్లూడ్ చేయండి, ఖచ్చితంగా అదనంగా ఇంకో పేపర్ పెట్టండి. సో ఆ విధంగా భాషని, మాతృభాషను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు, కొంతమందికి ఉపాధి కలుగుతుంది. మరి మాతృభాషను మనం ఎంకరేజ్ చేయకుండా, మనం ప్రోత్సహించకుండా మరి ఎట్లా ఉపాధి పెరుగుతుంది, ఎట్లా భాష నిలబెడుతుంది, ఎట్లా మాతృభాష నిలబెట్టుకోగలుగుతాం? సో ఎటువైపు పోతుంది భాష? పాలక ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? తెలుగు ఆంధ్ర తెలుగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సమస్య కాదు ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాల్లో ఎనిమిది కోట్ల మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పది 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 నుంచి పదిహేను కోట్ల మందికి జనాభా సంబంధించినటువంటి సమస్యగా భావించండి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.